యేసుక్రీస్తు శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో అందరికీ వందనాలండి. దేవాతి దేవుని మహాకృపను బట్టి ప్రతి ఒక్కరికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ వాక్యాన్ని అనేక మందికి షేర్ చేయమని అడుగుచున్నానండి. దేవాతి దేవుడి దినాన్న మనతో మాట్లాడుచున్న అంశం ఏంటంటే, ఆయన చేసిన ఉపకారము నీ మర్చిపోయావా, ఆయన చేసిన ఉపకారమును నీ మర్చిపోయావా అనే అంశం ద్వారా ఆయన ఈ దినాన్న మనతో మాట్లాడుచున్నారు. ఏంటి ఆయన చేసిన ఉపకారములు అని చూసినట్లయితే, చిన్ని ప్రార్థన అండి. మహోన్నతుడా, మహిమగల రాజా, సర్వోన్నతుడా, సర్వాధికారి, నీకు వందనాలు, స్తోత్రాలు. నువ్వు చేసిన ప్రతి ఉపకారముని నాయన ప్రభా మేము జ్ఞాపకం చేసుకోకుండా మర్చిపోయి జీవిస్తున్నామేమో. అలాంటి జీవితం కాకుండా నువ్వు చేసిన ప్రతి ఉపకారముని జ్ఞాపకం ఉంచుకుని తండ్రి నీ యొక్క అడుగు జాడల్లో నడవడానికి కృప దయచేయమని ఒక చిన్న ప్రార్థన దీన ప్రార్థన సన్నిధానం చేర్చుకోమని నజరేయుడైన నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ఇక్కడ మరి కీర్తన గ్రంథము 103వ కీర్తన 2వ చరణము, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారంలో దేనిని మరువకము. మరి దేవాతి దేవుడు మన యొక్క జీవితంలో అనేకమైన ఉపకారములు చేస్తూ ఉన్నారు కదండి. ఆ ఉపకారాన్ని మనం మర్చిపోకుండా ఏం చేయాలంటండి, ఆయన్ని స్తుతించే వారు ఉండాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. మరి మనం ఎలాగూ ఆయన చేసిన ఉపకారములు గ్రహించుకోలేకుండా జీవిస్తూ ఉన్నాము. ఆయన చేసిన ఉపకారాన్ని మనం మర్చిపోయి జీవిస్తున్నామేమో ఒకసారి ఆలోచించవలసిన వారమై ఉన్నాం. మనకు కష్టం వచ్చినప్పుడు, మనకి వ్యాధి వచ్చినప్పుడు మనం దేవుని సన్నిధానంలో, దేవా నేను భయంకరమైన వ్యాధితో బాధపడుచున్నాను, నన్ను స్వస్థపరచు, నేను మరి నీ కృప చొప్పున నేను స్వస్థపడడానికి సహాయం దయచేయని మరి దేవుడికి మనం విజ్ఞాపన చేస్తూ ఉంటాం, కన్నీటి ప్రార్థన చేస్తూ ఉంటాం. మరి ప్రార్థన చేస్తున్నప్పుడు ఆలకించిన దేవుడు మనల్ని స్వస్థపరిచిన తర్వాత మరి ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన మనము మర్చిపోతామండి. మన ఆరోగ్యము బాగుపడినప్పుడు, మన కుటుంబము చక్కగా ఉన్నప్పుడు దేవుని మర్చిపోయి మనం జీవిస్తూ ఉంటాం. కానీ అలాగూ చేయకూడదండి. దేవుడు చేసిన ప్రతి ఉపకారమును బట్టి ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమైన, అది ఏదైనప్పటికీ కూడా మరి ఆయన నాకేం ఉపకారం చేశాడని మీరు అనుకోవచ్చు, నాకు ఏం జరిగిందని మీరు అనుకోవచ్చు. మరి ఉదయం మనం లేచిన దగ్గర నుంచి సాయంత్రం పడుకుండే వరకు మరి మనం అనేకమైన ప్రయాణాలు చేస్తూ ఉంటాం కదండి, అనేక చోట్లకి వెళ్తూ ఉంటాం. మరి అక్కడ రాకపోకల్లో ఆయన కాపాడి ఎటువంటి మరి యాక్సిడెంట్లు అవ్వకుండా, ఎటువంటి దొంగలు మన దరికి చేరకుండా, ఎటువంటి మరి మనకి పాపంలో చిక్కుపోకుండా మరి రక్షించి మరి కాపాడే దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాం. ఈ దినాన్న నేను నా బలం ఉంది, నేను సంపాదిస్తున్నాను, నా శక్తిని బట్టి నేను ఉద్యోగం వచ్చింది, నా శక్తిని బట్టి, నా ఆలోచన బట్టి, నా జ్ఞానం బట్టి నేను ప్రతిదీ చేస్తున్నాను, నా జ్ఞానం బట్టి నేను వ్యవసాయం చేసుకుంటున్నాను, నా జ్ఞానం బట్టి నేను కూలి పనికి వెళ్తున్నానని మీరు అనుకోవచ్చేమో. కానీ ఏదైనా కూడా దేవుని ఇస్తేనే మనకి దయచేయబడుతుందండి. దేవుడు మన పట్ల కనికరాన్ని కలిగి ఉన్నాడు కాబట్టి ఆ కనికర సంపన్నుడు మనకి ప్రతిని దయచేస్తా ఉన్నాడు. ఆయన ఒక్కసారి మన పట్ల కన్నెర్ర చేశాడనుకోండి, మరి మన జ్ఞానము, మన చదువు, మన విజ్ఞత దేది పనికి రాదండి. మరి ఈ దినాన మన జ్ఞానం చొప్పున మనము సంపాదించుకుంటున్నాం అనుకుంటున్నామేమో, దేవుడు మనకిచ్చింది ఒక సంపాదన అయినా ఏదైనా కూడా దేవుడు మనకిచ్చిన దాన్ని బట్టి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి కదండి. దేవా, నాకు ఈ దినాన్న మంచి ఉద్యోగం ఇచ్చావు కదయ్యా, ఆ ఉద్యోగాన్ని బట్టి నీకు ఎల్లప్పుడూ నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, నువ్వు చేసిన ఉపకారము బట్టి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానని దేవునికి కృతజ్ఞత చెల్లించేవారుగా ఉండాలి. మంచి ఆరోగ్యం ఇచ్చి మరి చాలామంది కూలి పనికి వెళ్తూ ఉన్నారు కదండి. మంచి ఆరోగ్యం ఇచ్చి ఆ పనికి వెళ్ళడానికి శక్తినిచ్చేది ఎవరండి? దేవుడే. దేవుడు అనారోగ్యం కలిగజేయాలనుకుంటే ఎంత సమయం చెప్పండి? ఆయన చేసిన ఉపకారాన్ని బట్టి మనం కృతజ్ఞతాస్తుతులు ఆయనకు చెల్లించాలి. దేవా, ఈ దినాన్ని నేను లేచి పనికి వెళ్తున్నాను, ఆ పని చేసుకుంటున్నానంటే అది నువ్వు ఇచ్చిన కృపే కదయ్యా, నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. నువ్వు చేసిన మేలుకై, నువ్వు చేసిన ఉపకారముకి నేను ఎన్ని కృతజ్ఞతాస్తుతులు చెల్లించినా తక్కువే ప్రభు అని ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలండి. ఒక వ్యాధి బారిన పడి ఆ వ్యాధితో సతమతమవుతున్నప్పుడు మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆ వ్యాధి నుంచి మనకు విడుదలనిచ్చాడు. దాన్ని బట్టి ఆయన చేసిన ఉపకారం బట్టి ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాం. ఉదయం మనము ఏ సమయానికి వెళ్తామో మనకు తెలియదండి. పిల్లలు అనేక మంది స్కూల్కి వెళ్తూ ఉన్నారు, ఉద్యోగాలకు వెళ్తూ ఉంటారు, ప్రయాణాలు చేస్తూ ఉంటారు, అనేక చోట్ల తిరుగుతూ ఉంటారు. ఈ ప్రయాణం అన్నిటిలో ఆయన మనకు తోడుగా ఉండి సురక్షితంగా క్షేమకరంగా మన గృహాలకి వచ్చేంత కృప చూపించుచున్నాడంటే అది దేవుడు. దాన్ని బట్టి కూడా మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమే. అనేక మంది గర్భఫలం లేనప్పుడు, దేవా నాకు గర్భఫలం లేదు, అందరూ నన్ను అవమానిస్తున్నారయ్యా, నాకు గర్భఫలం లేదు, నన్ను హేళన చేస్తున్నారు, నన్ను గొడ్రాలంటున్నారయ్యా, నన్ను చాలా నీచంగా చూస్తున్నారయ్యా అని మనం ప్రార్థన చేస్తున్నప్పుడు మన యొక్క జీవితంలో దేవుడు గర్భఫలాలు ఇచ్చినప్పుడు ఆ గర్భఫలాన్ని బట్టి ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమే ఉన్నాం. ఆ గర్భము ధరించినది మొదలుకొని మరి డెలివరీ అయ్యి తల్లి బిడ్డ క్షేమంగా ఉండేంత వరకు దేవుడు సంరక్షించి, ఎంత సంరక్షణ అండి. మరి అది మొదలుకుని ఆ బిడ్డ వయసుకు వచ్చి చదువు చదువుకుని ఒక ఉన్నతమైన స్థితికి వెళ్ళేంత వరకు కూడా దేవుని యొక్క సంరక్షణ మరి మన బిడ్డల పట్ల ఉంటుంది కదండి. అందుని బట్టి దేవాతి దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమనే. అనేక మంది చదువుకుంటున్నారు, చదువుకుంటే వాళ్ళ జ్ఞాపకం ఉంటుంది. జ్ఞాపక శక్తి ఇచ్చింది ఎవరండి? దేవుడే. దాన్ని బట్టి ఆయనకి మన కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నామండి. ప్రతి దాన్ని బట్టి ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాం. ఆయన లేకుండా ఏమీ కలగలేదండి. ఆయన లేకుండా మనం ఏమీ చేయలేము. ఈ దినాన్న మనం ఎలా ఉన్నామంటే ఆయన కృపే. ఈ దినాన్న మనం ఒకరిని చూస్తే మరుసటి దినానికి అనేక మంది లోకయాత్ర ముగించుకుని వెళ్ళిపోతూ ఉన్నారు. కానీ అలాగూ కాకుండా మనని ఆరోగ్యవంతులుగా ఉంచి మన పట్ల ఆయన యొక్క కృప కనికరం నుంచి ఎంతగానో ప్రేమించుచున్న దేవునికి మనం ఏమిచ్చినా ఆయన రుణాన్ని తీర్చలేం కదండి. మన హృదయాన్ని ఆయనకు అర్పించాలి. మన హృదయాన్ని ఆయనకి మనం ఇచ్చేవారిగా ఉండాలి. అలాంటి రీతిగా మనం జీవించినట్లయితే దేవుణ్ణి మనం సంతోషపెట్టవలసిన వారమై ఉన్నామండి. ఆయన చేసిన ఏ ఉపకారమును మర్చిపోకూడదండి. మనం ఈ దినాన్న సజీవంగా బ్రతికి ఉన్నామంటే ఆయన మనకిచ్చిన ఆయుష్ని బట్టే కదండి. ఆయన ఇప్పుడు ఈ క్షణంలో నేను ఇలా వాక్యం చెప్తా ఉండగా నా ప్రాణం తీసుకోవాలంటే ఆయనకి ఎంత సమయం పడుతుందండి? ఎంతో సమయం పట్టదు కదా. అయినప్పటికీ కూడా మన పట్ల కనికరం ఉంచి మన పట్ల దేవుని ఉద్దేశము చిత్తం ఏమైందో మనకు తెలియదు, కానీ ఆ చిత్త ప్రకారం మనం నడిపించాలని ఆయన ఆశపడుతున్న దేవునికి మనం ఏమి ఇవ్వాలండి? ఏమీ ఇవ్వక్కర్లేదు, కానీ మన హృదయాన్ని ఇచ్చి ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాం. మన ఉదయ కాలంలో లేవగానే, తండ్రి దినాన్న నేను సజీవంగా లేచి ఉన్నానయ్యా, ఇది కేవలము నీ కృప చొప్పునే, నువ్విచ్చిన కృపే ప్రభువా. నువ్వు లేకపోతే ఈ దినాన్న నేను లేచే అవకాశం లేకపోదునేమో ప్రభా, నీ కృప లేకపోతే ఈ దినాన్ని నేను చూడలేకపోదునేమో ప్రభా అని ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలండి. మనం తినే ఆహారం దగ్గర నుంచి తాగే మంచినీళ్ళ దగ్గర నుంచి ప్రతిదీ కూడా సమస్తము దేవుని ఇచ్చిందేనండి. దేవుడు ఇవ్వకుండా ఏ వస్తువు కూడా లేదు. దేవుడు చేయందే ఏ మనుషుడు ఈ భూమి మీద పుట్టలేదండి. అలాంటి దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆయన చేసిన ఉపకారముని మనం మర్చిపోకూడదు. అనేక మంది గృహాలు లేకుండా ఉన్నారు. మరి అనేక మంది గృహాలు నిర్మించుకోవడానికి దేవాది దేవుడు ఎంతగా సహాయం చేస్తున్నాడండి. మనకిచ్చిన గృహాన్ని బట్టి ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారు ఉన్నాము అండి. మరి అలాంటి దేవుణ్ణి మనం మర్చిపోకుండా, దేవా ఈ దినాన్న నేను నివసించడానికి మంచి గృహాన్ని ఇచ్చావయ్యా, మరి లేని స్థితి ఉన్నప్పటికీ కూడా వేసుకోవడానికి నాకు మంచి వస్త్రాలు ఇచ్చావయ్యా, చదువుకోవడానికి మంచి జ్ఞానాన్ని ఇచ్చావయ్యా, మరి ఈ యొక్క కుటుంబాన్ని పోషించుకోవడానికి మంచి ఉద్యోగం ఇచ్చావయ్యా. వ్యాధితో బాధపడుతున్నప్పుడు నాకు ఆ వ్యాధి నుంచి స్వస్థతనిచ్చావయ్యా. ఎన్ని ఉపకారములు చేసినా నీకు నేను ఏమి ఇవ్వగలను ప్రభువా, నా హృదయాన్ని నీకు సమర్పించుకుంటున్నాను ప్రభువా అని మనం ప్రార్థించేవారుగా ఉండాలి. అలాగ మన హృదయాన్ని దేవునికి సమర్పించి ఆయన చేసిన ప్రతి ఉపకారాన్ని బట్టి, మేలును బట్టి ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారుగా ఉండాలి. అలాగూ జీవించాలి. అంతేగాని ఆయన చేసిన ఉపకారముని మర్చిపోయి మనం జీవించకూడదండి. చాలామంది జీవితాల్లో దేవుడు ఉపకారం చేస్తూ ఉంటాడు. ఆ ఉపకారాన్ని మర్చిపోయి చాలామంది జీవిస్తూ ఉంటున్నారు. నాకు దేవుడు ఏమీ చేయలేదు, నాకేమీ ఇవ్వలేదని దేవుని మీదే నెపాలు వేసేవారుగా మనం ఉంటున్నాం. ఈ దినాన్ని మనం బ్రతికి ఉన్నామంటే ఆయన కృప లేకపోతే మనం ఎలా బ్రతికి ఉంటామండి? మరి దేవుడు మనకి ఇచ్చిన కృపను బట్టి ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దేవుని మీద నెపాలు వేసేవారుగా కాకుండా, మరి ఆయన చేసిన ఉపకారం మర్చిపోకుండా ఆయన చేసిన ప్రతి ఉపకారమును జ్ఞాపకం చేసుకుని ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా జీవించడానికి పరిశుద్ధాత్మ యొక్క వాక్యం ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపచేయనుగాక. ఆమేన్. ప్రార్థన. మహోన్నతుడా, మహిమగల రాజా, నీకు వందనాలు ప్రభా. ఈ దినాన్న తండ్రి నువ్వు చేసిన ఉపకారం మేము మర్చిపోయి జీవిస్తున్నామేమో, అది మర్చిపోకుండా జీవించగలడానికి సహాయం దయచండి. ఈ దినముగా సజీవంగా బ్రతికి ఉన్నామంటే నీ కృపేనయ్యా ప్రభు. ఈ దినాన్ని చూడలేక అనేక మంది మరణించినప్పటికీ సజీవులు ఉంచావు ప్రభా. మాకు ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి నాయన, మాకు ఇచ్చిన ఉద్యోగాలు బట్టి, మాకు ఇచ్చిన గృహమును బట్టి నాయన, మాకు ఇచ్చిన ప్రతి వస్తువును బట్టి నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. నువ్వు చేసిన మేలు కొరకు నాయన ఉపకారం బట్టి నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నాయన మా యొక్క జీవితంలో నాయన నీ యందు కృతజ్ఞత కలిగి జీవించడానికి సహాయం దయచేసి కృప అనుగ్రహింప చేయమని ఇక చిన్న ప్రార్థన దేని సన్నిధానం చేర్చు నజరేయుడైన నామములో అడిచినాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.